చిత్తయ్య ఈరమ్మ జ్ఞాపకార్థం ఈ రోజున దుర్గామాత టెంపుల్ దగ్గరలో పల్లెవెల్పుల గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు రాజుగారు చేయడం జరిగింది. దీన్ని ఉపయోగించుకొని ప్రజలు ఎవరైతే దాహానికి గురి అవుతారో వారు వచ్చి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారు ఆరోగ్యరీత్యా ఈ వాటర్ తాగి సేద తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు పలివెల్పుల గ్రామం ఒకటో డివిజన్ దుర్గామాత ఆలయం ప్రక్కన గాదరబోయిన ఈరమ్మ చిత్తయ్య గారి జ్ఞాపకార్థం విషయంలో గాదరబోయిన రాజు తమ్ముడు గారు ఒక మంచి ఆలోచనతోటి ఒక మంచి పని కోసం ఎవరైతే ఈ యొక్క వేసవి కాలంలో డిహైడ్రేషన్ వల్ల అనేక మంది ఇబ్బందులు పడతారు, వారందరికీ ఎవరైతే వృద్ధులు కానీ ఈరోజు కరీంనగర్ వెళ్ళే హైవే రోడ్డు మీద నుంచి వాళ్ళకి కానీ, ఈరోజు ఇక్కడ పక్కనే ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ జూనియర్ స్కూల్ పాఠశాల విద్యార్థులకు కానీ, పలవేల్పుల వెళ్ళే గ్రామ పేద ప్రజలు వృద్ధులకు నడిచి వెళ్ళే వారికి కానీ ఒక చల్లటి నీళ్లు అందించేటువంటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. గాదరబోయిన రాజుగారికి వారి యొక్క నాయనమ్మ తాతల పేరు మీద ఒక మంచి ఆలోచనతోటి ఎంతో మంది గొంతుకలు తడిపేదాని విషయంలో ఈ వేసవి కాలంలో తిండి కంటే నీళ్లే చాలా ముఖ్యమైనవి, అలాంటి నీళ్లను అందించడాన్ని దిశతోని ఆ ఆలోచనతోని ఈరోజు గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు సార్ గారితోటి చేతుల మీదుగా ఈ యొక్క ప్రారంభోత్సవం జరుగుతుంది. తమ్ముడు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. ఇలాంటి సేవా కార్యక్రమాలు అనేకంగా చేయాలని, ఇంకా ఉన్నతమైన పదవులలో ఉండాలని, రాబోయే రోజులలో ఇంకా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు డివిజన్ అందించట తమ్ముడు ఇప్పుడు మా యొక్క పలవెల్పులోనే దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పెట్టిండు. డివిజన్ కు సంబంధించిన అన్ని దగ్గర కూడా పెట్టి మంచి పేరు ప్రఖ్యాతులు వారికి వారి కుటుంబానికి అందరికీ ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తమ్మునికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై హింద్, thank you.
బిజిలి సంపత్ అడ్వకేట్ను. ఈరోజు మా మిత్రుడు గాదరబోయిన రాజు గారు చలివేంద్ర కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే మన గౌరవ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు కూడా కొద్దిసేపట్లో వచ్చి దీన్ని ఓపెనింగ్ చేస్తాడు. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రజల్లో మంచి స్పృహ కలిగి కలిగి ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇంకా ఎన్నో చేయాలని ఆ మిత్రుడైన గాదరబోయిన రాజు గారిని కోరుకుంటున్నాను. వాళ్ళ తాతగారిని గుర్తు చేసుకుంటూ ఈ చలివేంద్రం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. చలివేంద్రం అనేది చాలా చోట్ల ఇక ఇది ఒక్కటేగా ఇంకా రెండు మూడు చోట్ల కూడా పెడితే బాగుండు. ప్రజలకు మన బాటిల్స్ తాగడం అలవాటు అయిపోయింది. బాటిల్స్ వల్ల చాలా అనారోగ్యకార వస్తాయి. ఈ బాటిల్స్ కాకుండా కుండలో నీరు నీరు అందించడం అనేది చాలా మంచి కార్యక్రమము. కుండ కుండను యూజ్ చేసుకుంటలేరు ఈ రోజులలో. కుండలు వాడడం చాలా తగ్గింది. ఆ కుండలలో మనకు నీరు అందిస్తున్నాడు. ఇకపోతే ఏప్రిల్ మే నెలలో చాలా ఎండలు తీవ్రంగా ఉంటాయి. ఆ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం కావడం నాకు కూడా చాలా సంతోషం. జై కాంగ్రెస్.
నా పేరు గాదరవేన రాజు. మా తాతగారైన చిత్తయ్య గారు, ఈరమ్మ గారుల జ్ఞాపకార్థం దీన్ని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇంతకుముందు పలివెల్పుల గ్రామంలో కూడా ఊరు జనానికి తక్కువ అమౌంట్లో వాటర్ అందించడానికి అక్కడ ప్లాంట్ పెట్టడం జరిగింది. అదే ఉద్దేశంతో ఇక్కడ కూడా ఈ వేసవిలో ఆ, ఈ కరీంనగర్ హైవేలో వెళ్ళే బాటసారులకు కానీ, ఈ గుడికి వచ్చే భక్తులకు కానీ, ఇక్కడ ఉన్న కాలేజీలు కానీ, స్కూళ్ళకు కానీ నీరు అందియాలనే ఉద్దేశంతో అదే కాన్సెప్ట్ తోటి ఇది పెట్టడం జరిగింది. ఇది గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో చేయడం జరిగింది.